హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అందరూ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ప్రసాదాలు ఏం చేశారు? వర్షం పడుతూనే ఉంది కదా, వర్షంలో ఏం ఇబ్బంది పడ్డారు? ఇబ్బంది పడిన ఆ పూజ చేసే కొంచెం సేపు మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నా ఎక్స్పీరియన్స్ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ మొదలైందంటే మన FoodCourtలో లాస్ట్ ఇయర్ మనము వినాయకుడికి విగ్రహం పెట్టి మండపం వేసి ఫస్ట్ టైం చేసామన్నమాట. సో 3 ఇయర్స్ కంపల్సరీ చేయాలని చెప్పారనమాట, కంటిన్యూస్గా ఆపకుండా. సో ఈ ఇయర్ సెకండ్ ఇయర్ అనమాట. సో మన FoodCourtలో వినాయకుడి బొమ్మ పెడుతున్నాము. దాని గురించి స్టేజ్ డెకరేషన్, దాని చిన్న పని ఏం కాదు కదా, చాలా పెద్ద పని. అండ్ ఇక్కడ సాయి మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా సాయినే మొత్తం అంతా డెకరేషన్, మన FoodCourtకి wiring, plumbing work, all rounder అనమాట. అన్ని వర్క్స్ తనే దగ్గరుండి చూసుకుంటాడు. సో ఇంకా తను మేము అందరం కలిసి చార్మినార్ వచ్చామన్నమాట. సో బేగం బజార్ వెళ్ళి తీసుకోవచ్చు చాలా వరకు, బట్ బేగం బజార్ కన్నా కూడా పర్టికులర్గా వినాయక చవితికి మండపాలు ఏవైతే డెకరేషన్ చేస్తారో అండ్ ఈవెంట్స్కి మెయిన్ పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉంటాయి కదా, ఆ ఈవెంట్స్కి కూడా క్లాత్ అండ్ మేజర్గా కావాల్సిన hanging decor materials, fancy decor materials మొత్తం అంతా చార్మినార్ మనము కొంచెం ఎంటర్ అవుతున్నాం అనంగా మనం వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో మనకి ఉర్దూ బజార్ అని ఉంటుందన్నమాట. అక్కడ ఓన్లీ ఈ క్లాత్ అనే కాదు, మనము మెటీరియల్ అంటే మనం డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవడానికి అవనివ్వండి, శారీస్, బ్లౌజ్ మెటీరియల్స్, లంగా మెటీరియల్స్ ఇవన్నీ కూడా చాలా హోల్సేల్ ప్రైస్కి తక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా క్వాలిటీ అనేది మనం పెట్టే కాస్ట్లో దాన్ని బట్టి ఉంటుంది, అది చూసి తీసుకోవచ్చు. నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు ఇలాంటి ఒక మార్కెట్ ఉందని కూడా తెలియదు. మనకు అన్ని ఎక్స్పీరియన్స్ అన్నీ నేర్పించుకుంటూ వెళ్తాయి కదా. లాస్ట్ టైం మేము FoodCourtలో బొమ్మ పెట్టినప్పుడు అప్పటికప్పుడు, అంటే అప్పుడు FoodCourt works నడుస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడే అన్నీ నిదానంగా ఓపెన్ అవుతూ ఉంది. అండ్ ఇంకా కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి వినాయక చవితి అప్పుడు వచ్చినప్పుడు. సో అప్పుడు మేము మాకు దగ్గరలో లింగంపల్లి కూడా హోల్సేల్ మార్కెట్ అనమాట. సో మేము అక్కడ క్లాత్ తీసుకోవడము, అక్కడ అప్పటికప్పుడు తీసుకున్నాం. సో అక్కడ మేము ఫస్ట్ టైం చిన్నగా చేసుకున్నాం. ఆ కాస్ట్కి మాకు ఇక్కడ మొత్తం క్లాత్ మెటీరియల్ మొత్తం వచ్చేసింది అనమాట. ఈసారి Second Time చేస్తున్నాం కాబట్టి కొంచెం మండపం సైజ్ పెద్దగా చేసాము, అలానే విగ్రహం కూడా కొంచెం పెద్దగా చేసాం. అండ్ థర్డ్ ఇయర్ ఇంకా కొంచెం అనుకుంటున్నాము, 3 ఇయర్స్ కంపల్సరీ చేస్తాం కాబట్టి. ఆ తర్వాత ఆయన ఇష్టం అనమాట, ఆయన నడిపించుకుంటే చేయడానికి నాకైతే ఎలాంటి అభ్యంతరము లేదు. అండ్ చాలా ఇష్టంగా చేస్తాం. అండ్ చాలామంది, నేను కూడా ఒకప్పుడు ఏమనుకునేదాన్ని అంటే వినాయక చవితి అంటే ఎందుకు ఇంత ఖర్చు పెట్టి ఎందుకు చేస్తారు, అదే డబ్బులు ఎవరికైనా ఇవ్వచ్చు కదా, హెల్ప్ చేయొచ్చు కదా, ఇలా చాలా థాట్స్ చాలా అనిపించేది నాకు అప్పుడు కూడా. బట్ నిజంగా వినాయక చవితి పండుగ ఎవరెవరైతే మండపం వేసి ఇంత పెద్ద పెద్దగా చేస్తున్నారో దాని వెనకమాల ఉన్న కష్టం నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. అంటే చాలా వరకు చందాలు వచ్చి విరాళాలు వచ్చి అలా చేయడం వేరనమాట. కానీ ఎవరెవరైతే కష్టంగా అయినా సరే ఇష్టంగా చేస్తూ ఉంటారో వాళ్ళకైతే నిజంగా గ్రేట్ అని చెప్తాను నేను. నాకు నిజంగా దేవుడు చాలా హెల్ప్ చేస్తాడనమాట. అది వీళ్ళ రూపంలో సాయి అవనివ్వండి, రాజు, మోహన్, శోభన, ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి సపోర్ట్ హెల్ప్ లేనిదే అసలు ఈ వర్క్ కంప్లీట్ కాదనమాట. సో ఇంకా అక్కడ మెటీరియల్, క్లాత్ మెటీరియల్ మొత్తం తీసేసుకుని వచ్చాం. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ మెరూన్ అంట. మిగిలిన కలర్స్ అన్నిటికన్నా కూడా మెరూన్ కలర్ క్లాత్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. అంటే మీటర్ 14 రూపీస్ అట్లా. సో మనం బల్కే తీసుకోవాలి, వాళ్ళు తక్కువలో ఇవ్వరు అనమాట. అంటే మనకి ఇంట్లో కావాలంటే క్లాత్ ఒక 20 మీటర్స్ లోపు అలా కావాలి కదా, అలా వాళ్ళు ఇవ్వరు. మొత్తం ఒక 100 మీటర్స్ ఉంటే ఆ బండిల్ బండిల్ తీసేసుకోవాలన్నమాట. హోల్సేల్ అంటే మనకి ఎప్పుడైనా సరే బండిల్ అండ్ సెట్ వైజ్ ఇలా ఉంటుంది కదా. సో ఇంకా అక్కడ తీసుకుని వచ్చేసాము. సండే వెళ్ళామేమో, బండి మీద వెళ్ళామన్నమాట. కార్ వెళ్ళాము అని అంటే చార్మినార్ ఇంకా అక్కడి నుంచి మనం రావడానికి అవ్వదు, అంత ట్రాఫిక్. బండి మీదే మాకు చాలా లేట్ పట్టింది. అండ్ వర్షాలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. ఆ రోజు కొంచెం చల్ల చల్లగా ఉండి కొంచెం పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది. ఇంకా క్లాత్ మెటీరియల్ డెకరేషన్కి కావాల్సినవి అండ్ ఇంకా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని అక్కడ ఏవేవైతే దొరుకుతాయో ఇంకొచ్చేసాము. వచ్చిన తర్వాత మా కోసం శోభనా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ఈవినింగ్ 4 నుంచి. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ వెళ్దాము, విగ్రహం బుక్ చేసుకోవాలి. లాస్ట్ టైం ఏమైందంటే మేము బుక్ చేసుకోలేదు, మాకు అప్పుడు ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల మాకు విగ్రహాల్లో అంత ఆప్షన్స్ లేకుండే అనమాట పెద్ద విగ్రహాల్లో. సో మట్టి విగ్రహాలే ఫస్ట్ నేను చూడ్డానికని చెప్పి చాలా వరకు ఇదే తీసుకుందాం ఈసారైనా అని చెప్పి నేను ఫిక్స్ అయి ఉన్నా. కాకపోతే మట్టి విగ్రహాలు అంటే అది చెప్పడానికి నాకు రావట్లేదు, కానీ నార్మల్ విగ్రహాల కన్నా మట్టి విగ్రహాలు ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఉన్న వాటిల్లో కూడా దాని కాస్ట్ ఆకాశానికి అంటనే అనమాట. చిన్న 4 ఫీట్ విగ్రహము 28,000 చెప్పారు. అసలు తగ్గించట్లేదు అనమాట కాస్ట్ మనం తీసుకుందామన్నా సరే. సో ఇంకా ఫస్ట్ మేము ఏదైతే చూసామో ఆ విగ్రహమే నచ్చేసింది. అండ్ చాలా కాస్ట్ ఉన్నాయి, బట్ మాకు అదృష్టం కొద్దీ చాలా రీజనబుల్ కాస్ట్లో దొరికిందనమాట. మేము ఇంకా అందులో కూడా బార్గెన్ చేయాలి, హాఫ్ కన్నా వాళ్ళు చెప్పే కాస్ట్కి హాఫ్ కన్నా తక్కువకే మనం బార్గెన్ చేయాలి. సో మంచిగానే విగ్రహం, నాకు వినాయకుడు కొంచెం కూర్చున్న పొజిషన్లో నుంచుంటే అంత మంచిగా అనిపించదు, కూర్చుని మంచిగా బొజ్జ పెద్దగా, ఫేస్ తొండం అదంతా కూడా పెద్దగా ఉంటే క్యూట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంక నేను అలానే సెలెక్ట్ చేసుకున్నా. ఫస్ట్ ఏదైతే చూసామో అదే నచ్చేసింది. ఇంక ఇప్పుడు హనీ ఎవ్రీ ఇయర్ వినాయక చవితి అయితే మట్టితో చేస్తుంది. బట్ ఈసారి వర్షాలు పడడం వల్ల మట్టి అడుగుతుంది అండ్ తనని తీసుకెళ్ళడానికి నాకు కుదరలేదనమాట. నర్సరీకి వెళ్దాం నర్సరీకి వెళ్దాం అని అడుగుతూ ఉండింది. అండ్ తను కూడా చెప్పాలంటే స్కూల్ వర్క్స్ తోటి బిజీ అయిపోయిందనమాట. అంతకుముందు అయితే కొంచెమన్నా ఫ్రీ టైం చూసుకొని చేసేది. ఇప్పుడు బేస్ అవన్నీ రెడీ చేసుకుంది, పెయింట్ వేసి రెడీగా పెట్టుకుంది, కానీ మట్టి అంత మంచిగా దొరకలేదు. సో నేను ఇంకా అందుకని ఏం చెప్పానంటే ఈసారి మట్టి విగ్రహం తీసేసుకుందాం అని చెప్పాను. సో ఇంకా మట్టి విగ్రహం కూడా చూసామన్నమాట. అవి కూడా కొంచెం చిన్న విగ్రహాలు 1500 నుంచే చెప్తా ఉన్నారు. సో నేనైతే కుమ్మరి వాళ్ళ దగ్గర ఎవరైతే కుండలు, దీపాలు, ప్రమిదలు ఇవన్నీ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుందామని చెప్పి ఇంకా ఆ రోజు తీసుకోలేదు. నెక్స్ట్ డే మేము వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఇంట్లోకి చాలా చిన్నది క్యూట్గా ఉండేది తీసుకున్నాము. అండ్ FoodCourtలోకి పెద్ద విగ్రహంతో పాటు ఇంకొకటి చిన్న విగ్రహం కూడా పెట్టాలి కదా, సో ఇంకా అలా కూడా తీసుకున్నాం అనమాట మట్టిది. సో ఇంకా అక్కడ ఆ రోజు నైట్ వెళ్ళి వన్ డే మొత్తం కావాల్సిన ఈ డెకరేషన్ క్లాత్ మెటీరియల్ అండ్ దీనికి కావాల్సిన మెటీరియల్ అవి అండ్ విగ్రహము బుక్ చేసేసుకున్నాం. నైట్ వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డే ఏమైందంటే ఇంకా ఈ కట్టెలు ఏవేవైతే కావాలో, లాస్ట్ టైం మన FoodCourtలో వర్క్ జరుగుతుంది కాబట్టి చక్కగా రాడ్స్ అవన్నీ ఉన్నాయి, మన దగ్గర వర్కర్స్ ఉన్నారు అప్పుడు అవైలబుల్గా, కాబట్టి మేము మొత్తం అంతా వెల్డింగ్ వేయించేసుకున్నాం. సో అప్పుడు వర్క్ చాలా ఈజీ అయిపోయిందనమాట. అంటే ఒక 2 అవర్స్లో వాళ్ళు వచ్చి చేసేసి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా వర్షం పడుతుంది వినాయక చవితి ముందు రోజు, వినాయక చవితి రోజు. కానీ అప్పుడు వర్క్ చాలా ఈజీ అయిపోయిందనమాట. వాళ్ళు ఆ స్ట్రక్చర్ వేసేసి వెళ్ళిపోయారు వెల్డింగ్ తోటి. మేము ఇంకా పైన మొత్తం డెకరేషన్ అదంతా కూడా సాయి చేస్తాడు. సో ఇప్పుడు ఈ ఇయర్ ఏంటంటే వెల్డింగ్ అంటే ఆ రాడ్స్ మనం కొనాలంటే కాస్ట్ చాలా ఎక్కువ అవుతుంది అండ్ మళ్ళీ అవి తర్వాత మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది తెలీదు. సో వేస్ట్ చేయడం ఇష్టం లేక నాకు, సో ఈసారి ఈ కర్రలు తీసుకున్నాం అనమాట. ఈ కర్రలు కొనుక్కొచ్చాం. ఇవి ఒక 20 కర్రల వరకు తీసుకున్నాం అనమాట. ఇంకా 20 కర్రలు తీసుకున్న తర్వాత వన్ డే వీళ్ళకి ఓన్లీ ఈ మందిరం అది మండపం కట్టడానికి సరిపోయిందనమాట. సో ఇంకా నెక్స్ట్ డే అంటే పండుగ ముందు రోజు, సో 3 డేస్ కష్టపడితే మండపం టార్ప్లిన్ సంచులు కట్టడము, ఆ తర్వాత లోపల క్లాత్ మెటీరియల్ అదంతా డెకరేషన్ చేయడము. సో ఇదంతా 3 డేస్ వర్క్ అనమాట. ఒకరోజు అంటే మిగిలిన వర్క్స్ కూడా చేసుకుంటూ సాయి ఒక్కడే, సాయితో పాటు రాజు, మోహన్ అంకుల్, వాచ్మెన్ అంకుల్ ఉన్నారు కదా, ఆయన అందరూ హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఈవినింగ్ ప్రవీణ్ గారికి మార్నింగ్ నైట్ వర్క్ ఉంటుంది కదా, ఇంకా ఆయన మార్నింగ్ 5 షిఫ్ట్కి వర్క్కి వెళ్ళాలి. మిగిలిన టైం అంతా నైట్ 12 అయినా సరే దగ్గరుండి హెల్ప్ చేయడము, ఇదంతా చేస్తే ఇంతమంది హెల్ప్ చేస్తే అయిందనమాట.
సో ఈ ఇయర్ నాకు క్లాత్ డెకరేషన్ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. తీసుకునేటప్పుడు ఆలోచించాము, నేను కొంచెం కన్ఫ్యూజ్డ్ ఉండే అనమాట. ఎల్లో తీసుకుందాం, సీ గ్రీన్ తీసుకుందాం ఇలా అని చెప్పి చాలా. బట్ అక్కడ చూస్తే ఏమంటే అందరూ మరూన్ కలరే తీసుకెళ్తున్నారు. సో చూస్తే maroon and white colour combination చాలా బాగుంది. సో ఇంకా సాయి గూగుల్లో సెర్చ్ చేసి ఇలా చేద్దాం అక్క అని అంటే ఇంకా స్టేజ్ కూడా ఈసారి పెద్దగా ఉందన్నమాట. మీకు వీడియోలో అంత తెలియకపోవచ్చు కానీ బయట అయితే లాస్ట్ టైం కన్నా మేము కొంచెం పెంచామన్నమాట. సో ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఒక పక్క టెన్షన్ అనమాట. నాకైతే ఇంకెక్కువ టెన్షన్ పడుతూ ఉన్నాను, అంటే టైంగా అవుతుందా, ఇక్కడ మేనేజ్ చేయాలి, ఇంట్లోనూ మేనేజ్ చేయాలి, ఇక్కడ చూసుకోవాలి, ఇంట్లోనూ చూసుకోవాలి, మామూలు హడావిడి కాదు. సో ఎలా అయితేనేంటి అయిపోయిందనమాట. సో విగ్రహం బుక్ చేసి వచ్చాము అడ్వాన్స్ ఇచ్చేసి, కానీ తీసుకురాలేదు. సో ఇంకా పండగ పొద్దున్నే అనంగా ఇంకా విగ్రహానికి వెళ్ళాలన్నమాట. ఎంత వెళ్దామనుకుని టైం సెట్ చేసుకుంటున్నా వర్షం ఆగనే ఆగట్లేదనమాట. ఇంకా పండుగ ముందు రోజు అయితే అందరికీ తెలిసిందే కదా, వర్షం బీభత్సంగా పడింది. సో మాకేం తీసుకురావాలన్నా సరే వర్షంలో తడవడము అట్లా అయిపోయింది. పాపం పిల్లలైతే సాయి, మోహన్, రాజు అంకుల్ వీళ్ళందరూ కూడా వర్షంలోనే వర్క్ చేశారు. నాకు ఈసారి చాలా అంటే కొంచెం బాధ అనిపించింది వర్షంలో వర్క్ చేస్తుంటే. కానీ వాళ్ళు పడిన కష్టం అంతా నిన్న పండుగ రోజు పూజ చేసుకుంటుంటే ఎంత హాయిగా, అంటే ప్రతి ఒక్కరికి ఆ సాటిస్ఫాక్షన్ ఉంది, ఆ సంతోషం ఉందన్నమాట. ఒక తృప్తి అనేది అంటాం కదా, అదైతే ఉంది. సో ఇంక ఇప్పుడు పండుగ ముందు రోజు అప్పటికి టైం 12, 12:30 అవుతుంది. మియాపూర్ దగ్గర చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో. ఇంకా విగ్రహాలు అసలు మేము బుక్ చేసుకునేటప్పుడు వచ్చి ఉన్న విగ్రహాలు మా విగ్రహం ఒక్కటే మిగిలిపోయిందనమాట. అంటే మనం బుక్ చేసుకున్న తర్వాత ఇలా పేపర్ కానీ క్లాత్ కానీ పెట్టేసి కవర్ వేసేసి పంపించడానికి రెడీగా పెట్టేస్తారు దగ్గరికి రోడ్డుకి. సో ఇంక ఇప్పుడు ఇంకొక టాస్క్ ఏంటంటే ఇక్కడ ఆటో మాట్లాడడము, విగ్రహము పైకి ఎక్కించుకోవడము, జాగ్రత్తగా తీసుకెళ్ళడము ఇంకో పెద్ద టాస్క్. చాలామంది ముందు రోజే తీసుకెళ్దాం అప్పుడైతే తక్కువకి వస్తాయి అని చెప్పి చాలా వరకు ఒక 50% అప్పటి వరకు వెయిట్ చేస్తారనమాట. కానీ ఈసారి విగ్రహాలు బుకింగ్స్ మీదే చాలా వరకు అయిపోయినాయి. ఆ రోజు చాలా తక్కువ ఉండే అనమాట. ఇంకా లాస్ట్లో ఏవైతే మిగిలిపోయినాయి అవి ఫ్రంట్కి తీసుకొచ్చి పెట్టేస్తారు. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మియాపూర్ మెట్రో దగ్గర అనమాట. వర్షం పడుతూనే ఉంది. పిల్లల్ని వద్దు అని అంటే నేను దియా ఉంటే హనీని కూడా FoodCourtలో ఉంచేద్దాం అనుకున్న వర్షం పడుతుందని. కానీ దియా 2 డేస్ నుంచి వెయిట్ చేస్తుందంట, వెళ్ళాలి, నేను తీసుకొని రావాలి, చూడాలి అని చెప్పి. సరే తను వస్తుంది కాబట్టి ఇంకా నాకు ఆప్షన్ లేదు, ఇంకా హనీని కూడా తీసుకొని వచ్చేసాను. లేకపోతే వర్షంలో హనీని తీసుకొద్దాం అనుకోలేదు. సో నేను ఎందుకు వచ్చాము, మేము ఎందుకు వచ్చామనంటే ఇక్కడ విగ్రహం తీసుకొచ్చేటప్పుడు కొబ్బరికాయ కొట్టి అట్లా తీసుకురావాలి కాబట్టి ఇంకా నేను కూడా వచ్చాను అనమాట. వర్షం పడినా ఏదున్నా సరే మనకి పండుగ కావచ్చు, కానీ మిగిలిన వాళ్ళందరికీ ఇది ఒక చిన్న బతుకు తెరువులాగానే అనుకోండి. ఇంకా ఎంతమంది ఆ రోజు వర్షంలో పత్తిరి అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మట్టి విగ్రహాలు అమ్ముకునే వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో. అండ్ మా ఏరియాలో అయితే స్పెషల్గా చెట్లు కొట్టేశారు అప్పుడే, కొమ్మలన్నీ అప్పుడే రోడ్లు తవ్వారు, బురద. అండ్ అదే రోజు సంత జరుగుతుంది ట్యూస్డే. ఇంకా చెప్పక్కర్లేదు ఆ ట్రాఫిక్ రోడ్ల మీద తిరుగుతుంటే ఎట్లుంది ఏంటి అనేది. బట్ ఏదేమైనా మేమందరం ఈ ప్రాసెస్ని ఏదైతే చేస్తున్నామో అదంతా చాలా Enjoy చేస్తూ చాలా హ్యాపీగా ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి కష్టమేం అనిపించలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎవరి హెల్ప్ సపోర్ట్ లేకుండా అయితే కాదు, కానీ అసలు వితౌట్ వాళ్ళ హెల్ప్ నేనైతే నథింగ్ ఏమీ చేయలేను, ముందుకే వెళ్ళలేము. అండ్ మేము విగ్రహం అక్కడ మాట్లాడి ఇంకా ఆటోలో ఇంక ఇక్కడికి అక్కడంటే ఎక్కించేటప్పుడు చాలామంది వర్కర్స్ అదంతా ఉన్నారు. సో ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడు ఎలా అని చెప్పి కొంచెం ఆలోచించాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మా ఫుడ్ కోర్ట్ గల్లీలోనే, మా ఫుడ్ కోర్ట్ బ్యాక్ సైడ్, అలానే మా ఫుడ్ కోర్ట్కి ఎంటర్ అవుతున్న ముందుకి కూడా పెడుతున్నారు. సో ఇంకా వాళ్ళని పిలిస్తే అందరూ వచ్చి మంచిగా హెల్ప్ చేసి ఎలా అయితే మా గణనాథుడిని, మా విఘ్నేశ్వరుడిని మా మండపం అయితే చేరుకునేలాగా చేసుకున్నారు. అసలు చాలా అంటే ఆయనే చేయించుకుంటారనమాట మనతోటి. చాలా హ్యాపీగా అనిపించింది. సో పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.